వారంతా మానసిక వికలాంగులు తల్లిదండ్రులు లేని అనాథులు ఉన్నా ఎవరో తెలియని నిర్భాగ్యులు ఇలాంటి వారిని అక్కున చేర్చుకుని ఆశ్రమం కల్పించి వారిలో మానసిక పరిపక్వత తీసుకువచ్చేందుకు కృషి చేస్తోంది ఒంగోలులో ఉన్న సారా కవనెంట్ హోం ప్రత్యేక అవసరాల బాలికల సేవలో తరిస్తూ అవసరమైన విభాగాల్లో శిక్షణనిస్తూ వారిలో స్థైర్యాన్ని నింపుతోంది ఈ అమ్మాయి పేరు రిప్కా స్వస్థలం ప్రకాశం జిల్లా కందుకూరు మండలం కె కందుకూరు పుట్టుకతోనే చేతులు రెండూ చచ్చుబడిపోయాయి నడవడం కూడా కష్టమే తల్లిదండ్రుల నిరాధరణకు గురైన ఈ బాలికను శిశు సంక్షేమ శాఖ గుర్తించి ఒంగోలులోని సారా కవెంటు హోంకు చేర్చింది ఆశ్రమ సిబ్బంది బాలికకు ఫిజియోథెరపీ ఇప్పించి కాళ్లలో కొంత శక్తిని కల్పించారు అంతేకాకుండా చదువుపై ఆసక్తిని పెంచారు ఇప్పుడీమె కాళ్ళ సాయంతో పుస్తకాలు తీయడం కాలి మధ్య పెన్ను పెట్టుకుని నోట్స్ రాసుకోవడం చేస్తుంది ఓపెన్ స్కూల్లో పదో తరగతి పరీక్షలకు సిద్ధమవుతున్న రిప్కా టీచర్ కావడమే తన లక్ష్యమని చెబుతోంది బాగుంది బుక్స్ పెన్నులు పెన్సిల్స్ అన్ని ఇస్తారు టీచర్స్ బాగా చూసుకుంటాం ప్రేమతో టీచర్ చేతులు రాస్తాను ఒంగోలులో ఉన్న సారా కవెంటు హోమ్ రెండు వేల ఎనిమిదిలో స్థాపించారు అమెరికాకు చెందిన రెబ్బవరపు సారా ఒంగోలు వచ్చి స్థిరపడి ఈ ఆశ్రమం స్థాపించారు కొంతమంది సిబ్బందిని కేర్ టేకర్లను నియమించుకుని మానసిక వికలాంగులకు ఆశ్రయం కల్పిస్తున్నారు శిశు సంక్షేమ శాఖ కమిటీ గుర్తించిన అనాథ మానసిక వైకల్యం కలిగిన వారిని ఇక్కడ చేరుస్తారు అందువల్ల వారి పుట్టు పూర్వోత్తరాలు తల్లిదండ్రుల వివరాలు కూడా పూర్తిగా తెలియని పరిస్థితి అలాంటి దిక్కు మొక్కు లేని పిల్లలను ఇక్కడ ఆరోగ్యవంతులుగా తయారు చేయడం మానసిక పరిపక్వతకు తీసుకురావడం వీరి పని పూర్తిగా స్వచ్ఛందంగా నిర్వహిస్తున్న ఈ ఆశ్రమంలో ప్రస్తుతానికి నలభై మంది బాలికలు ఉంటున్నారు ప్రేమగా వారిలో నైపుణ్యాన్ని గుర్తించి అందుకు తగ్గ తర్ఫీదు ఇచ్చి ఆదుకుంటున్నారు ఇంటి దగ్గర ఒక అమ్మాయిని జాయిన్ చేసాను ఇక్కడ ఇక్కడ అమ్మాయిలు మాత్రం చాలా సేఫ్టీగా ఉంటుంది శుభ్రత కానీ అన్నీ కానీ చక్కగా నీట్నెస్ కానీ అన్నీ ఉంటుంది ఇక్కడ మాత్రం ఆడపిల్లలది మాత్రం చాలా ఇబ్బంది లేకుండా బయట మనం అయితే ఎక్కడ ఉంటామో తెలియదు నేను రాకపోతే వాళ్ళ ఆరోగ్యం కానీ ఏదైనా ఏ అయినా కూడా వాళ్ళే చూసి ఏదైనా ఇబ్బందిగా మీరు చూడాలి అంటేనే నాకు ఫోన్ చేస్తారు నార్మల్ వాళ్ళు ఎవరెక్క ప్రతి ఒక్కళ్ళు రకరకాల వైకల్యాలతో ఇక్కడికి వచ్చిన వాళ్ళే ఉంటారు వాళ్ళని చైల్డ్ మా దగ్గరికి ఏంటంటే సిడబ్ల్యూసి ద్వారా వస్తారు ప్రతి ఒక్క చైల్డ్ వాళ్ళు వచ్చినప్పుడు ఏంటంటే ఆ చైల్డ్ ఎలా ఉన్నారు ప్రతిదీ ఒక అని కాదు మెడికల్ కండిషన్ ఎలా ఉంది వాళ్ళది ప్లస్ వాళ్ళది ఇంటెలిజెన్స్ ఎలా ఉంది ఐక్యూ ఎలా ఉంది ప్రతిదీ అసెస్మెంట్ మేము చేసుకొని ఆ మెడికేషన్ వైజ్గా మెడికేషన్ వాడతాం కావాల్సిన నీటిని బట్టి అంటే ఒకళ్ళ ఇంటెలెక్చువల్ డిజేబుల్ రావచ్చు ఇంకొకరు లేకుంటే అంటే బ్లైండ్ రావచ్చు ఆర్టిస్టిక్ రావచ్చు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డిసేబుల్టీస్ మల్టీ డిసేబుల్ చిల్డ్రన్స్ రావచ్చు ఒక్కో చైల్డ్కి డిఫరెంట్ టైప్స్ ఆఫ్లో అవసరం ఉంటుంది ఆ అవసరం వాళ్ళ నీటిని గుర్తించి ఆ నీటిలో మేము అన్ని ప్రతిదీ చేసుకుంటూ వాళ్ళకి అచీవ్మెంట్ గోల్స్ ఏమని గోల్స్ తీసుకుంటాము ప్లస్ ఆ గోల్స్ వైజ్ కానీ వాళ్ళకి అచీవ్మెంట్ తీసుకుంటా వచ్చు వాళ్ళకు ఒక రికార్డ్ మెయింటెన్ చేసుకుంటూ ప్రతిదీ వాళ్ళ గ్రోత్ ఒక్కొక్కరు ఒక్కో రకమైన మానసిక స్థితిలో ఉంటారు కొందరికి మాటలు రావు మరికొందరు నడవలేరు ఇంకొందరికి ఇక్కడకు వచ్చేటప్పుడు కనీసం చేతులు కాళ్ళు పనిచేయలేని స్థితిలో ఉంటే వారికి ఫిజియోథెరపీ చేసి నడిచేలా సహకారం అందిస్తారు ఇద్దరేసి పిల్లలకు ఒక కేర్ టేకర్ ఉంటారు ఫిజియోథెరపిస్ట్ సైకాలజిస్ట్ వైద్యులు ఇలా నిరంతరం బాలికల సేవల్లో ఉంటారు ఈ ఆశ్రమంలో చేరిన పలువురిని విదేశీయులు దత్తత తీసుకున్నారు పలువురు బాలికలు వివిధ రంగాల్లో కాస్త నైపుణ్యం సాధించి చిన్న ఉద్యోగాలు చేస్తున్నారు సాధ్యమైనంత వరకు బాధితులు స్వశక్తితో బతికేలా చేసి వారిని సాధారణ జీవనంలోకి తీసుకురావడమే సంస్థ లక్ష్యమని నిర్వాహకులు చెబుతున్నారు నేను చేసే ప్రతి ఒక్క ఫిజియోలో కూడా షెడ్యూల్ ఉంటుంది అనమాట మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు సివియర్ పిల్లలు ఉంటారు మైల్డ్ మోడరేట్ ఇట్లా త్రీ టైప్స్ లో ఉంటారు బట్ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క చైల్డ్ కూడా టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ కి నడిచిన పిల్లలు ఉన్నారు వాళ్ళందరూ ఇప్పుడు నడవగలుగుతూ చాలా చక్కగా వాళ్ళ ఇండివిజువల్ లైఫ్ అనేది వాళ్ళు లీడ్ చేసుకోగలుగుతున్నారు రిమైనింగ్ చిల్డ్రన్ ఎవరైతే ఉంటారు వాళ్ళకి ఫిజియోనీడ్ ఉంటుంది అట్ ది సేమ్ టైం మేము రీహాబ్ అనమాట స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్స్ మేము నర్సెస్ కలిసి అందరం గ్రూప్ ఆఫ్ వర్క్ అనేది ఇక్కడ మేము చేస్తాము కుటుంబంలోని పిల్లల్ని ఒక కుటుంబాలని ఉద్దేశంతో చాలా డబ్బు గారు ఒక ప్రత్యేక వర్షం పిల్లలు మరి వాళ్ళని తీసుకోవాలని ఆశ కలిగి మరి మహిళా శిశు సంక్షేమ శాఖ కలిగినప్పుడు వాళ్ళు పిల్లలు ఇవ్వడం జరిగింది మా ఉద్దేశం ఏంటంటే వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళకి కుటుంబం కావాలి ఒక ఫ్యామిలీ ఆ ప్రేమను పంచాలని ఉద్దేశం వాళ్ళని తీసుకొచ్చిన తర్వాత ఆ ఏ వయసులో వచ్చినా కూడా ఇక్కడే ఉంటారు వాళ్ళకి మేమే చదువు చెప్పించడం చదువుకునే వాళ్ళని చదువు చెప్పడం ఉద్యోగాలు చేసే సామర్థ్యం కల్పించి వాళ్ళని ఇండిపెండెంట్ చేయటం ఇండిపెండెంట్ చేసినా కూడా వాళ్ళని మళ్ళీ మేము కేర్ తీసుకోవటం అలా జరుగుతూ ఉంటుంది వాళ్ళని పంపించడం అయితే ఏమి కన్నవాళ్లే కాదనుకున్న వారిని అక్కున చేర్చుకుని వారికి అండగా నిలుస్తున్న ఆశ్రమ నిర్వాహకులను పలువురు ప్రశంసిస్తున్నారు